జై శ్రీరామ్! జై బోలో దుర్గా మాతా కీ! జై బోలో దుర్గా మాతా కీ!
నాయనకుండే నాకే వస్తుంది.
జై బోలో దుర్గా మాతా కీ! జై భవానీ మాతా కీ!
నడుస్తావునా?
ఓం స్వామి
నాకు సమస్య.
ఆమె సోకు చేసుకోవడానికి సరిపోరా?
పరిష్కారం చేశాను.
ఒకటే మాట.
రమ్మన్నాడు, అబ్జెక్షన్ చేయను, రమ్మన్నాడు.
నిన్నెవరు అభ్యంతరం చేయడానికి?
అదే అందరు అడగలేరు కదా ఇట్లా. అందరు అడగలేరు కదా.
అది
నువ్వంటే ఒక నాయకుడు కాబట్టి అడిగినావు.
నేను మాట్లాడినా.
నాయకుడు వాడు అడిగావునా? వాళ్ళు ఎవరన్నా పేదోళ్ళన్నా?
ఎవరు కట్టిస్తారా నష్టపరిహారము?
వాళ్ళు పని చేస్తున్నా లేకుంటే లేనా మళ్ళా అన్నా?
ఏలే.
నానా నువ్వు చదువుకునేప్పుడు అందరూ ఉన్నారు లేదా?
అందరూ ఉండాల్సిందే, ఉంటారు కూడా.
మళ్ళా మళ్ళా
ఆ పిల్లల మనసులో ఏమైందంటే మాల వేసుకోవడం తప్పేమో అనిపిస్తుంది.
మా బడికి టోపీలు పెట్టుకొని వస్తాను ఏమంటే ఊకుంటారా?
మళ్ళా మళ్ళా మళ్ళా.
ఆమె.
భవాని, మా పిల్లలు 2వ తేదీ మాలేసుకున్నారు. ఈ నెల 2వ తేదీ మాలేసుకున్నారు. మాలేసుకున్నాక మరుసటి రోజు మా భవానీ ఇడ్సనికి వస్తే గిన అబ్జెక్షన్ చేసి పంపించినారు. అయినా కూడా మేము ఆ రోజు సాయంత్రం వరకు స్కూల్లో కూర్చోబెట్టినాము. సాయంత్రం నేను వచ్చినప్పుడు పిలిచినారు. పిలిచి మాల బట్టలు తీసేసి టవాలేసి వేరే సివిల్ డ్రెస్లో పంపించడమా లేకుంటే టవాలేసి పంపించడమా చేయమన్నారు. లేదు భవానీ మాతో కాదు అట్లా అని చెప్పేసి అంటే, ఇవన్నీ ఊరికే పైన కనిపించే వేషాలు, విద్యని మాత్రమే నమ్మండి, ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు, పదే పదే మీరు దేవుళ్ళని మార్చాల్సిన అవసరం లేదంటే భవానీ అలాంటి మాటలన్నీ మాట్లాడొద్దు, మీరు మీ నమ్మకం మీకు, మా నమ్మకం మాకు అని చెప్పి నేను వెళ్ళిపోయినాను. తర్వాత నేను 2 రోజుల తర్వాత ఫోన్ చేసి అడిగినాను, ఏం భవానీ స్కూల్ పంపించాలా వద్దా అని చెప్పి అడిగినాను. ఫోన్ చేసి అడిగినాను. అడిగింటే కన్నా మా సార్తో వచ్చి మాట్లాడమన్నారు. వచ్చి మాట్లాడినాను. ఇంకా మాకు టైం ఉంది కదా, మాకు అలౌ చేయండి అని చెప్పేసి అన్నాను. అంటే ఏమన్నారు, మాల బట్టల మీద బట్టలు స్కూల్ డ్రెస్ వేసైనా పంపించండి, అట్లయినా పంపించండి అన్నారు. సరే నేను ఆలోచించి చెప్తానని చెప్పేసి వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయిన తర్వాత నేను గుళ్ళో అడిగినాను, భవానీ బట్టలు మీద వేరే డ్రెస్ వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేసి. మేము 4 సంవత్సరాల నుంచి వేరే స్కూళ్ళలో నా పిల్లలు వేసుకుంటున్నారు కానీ ఎక్కడా మాల బట్టలు తీసేసి రమ్మని కానీ యూనిఫామ్ వేసుకోమని కానీ నాకు చెప్పలేదు. సరే అని చెప్పాను. మేము అట్టే అందరూ అట్టే పాటించారు. ఈ స్కూల్లో కూడా అట్నే ఉంటుంది కదా, మా తమ్ముడు కూడా ఇక్కడ 10 వరకు చదివినాడు కాబట్టి ఇక్కడ కూడా అక్కడే అట్లే ఉంటుంది కదా అనేసి నేను జాయిన్ చేసినాను. నిన్న గుళ్ళోంచి భవానీ వాళ్ళు ఎవరో మాట్లాడింటే ఈరోజు పొద్దున్న ఫోన్ చేసి మీరు ఎవరిని పంపించద్దు, ఇష్యూ చేయొద్దు, మీరు ఇట్లాంటివన్నీ మీకు స్టడీ సర్టిఫికేట్ కావాలంటే వచ్చి తీసుకోపోండి అన్నారు. మాకు నెల చదువు సరే మీరు చెప్పినట్టు నేను ఇంకొక వారం కూడా పంపించను, నాకు చదువు ఎన్నికి వస్తుందా రాదు కదా భవానీ అని అడిగిన. చదువు మాకు రివర్స్ చెప్తారా, మా పిల్లలకు చెప్పరు కదా, ఇప్పుడు అంటే అలా ఇయ్యట్లే మాలేసుకుంటే తర్వాత అయినా చదువు చెప్తారా అంటే అట్లా ఎటో కుదురుతుంది. నేను మసీద్ మాకు ఎదురుగా మసీద్ ఉన్న టోపీ పెట్టుకునే వాళ్ళను అలో చేయను, మాలేసుకునే వాళ్ళను అలో చేయను, నాకు అవన్నీ నాకు నమ్మకం లేదు. అందరు నాకు యూనిఫామ్స్ వేసుకుంటారు కాబట్టి నాకు అట్నే క్రమశిక్షణగా ఉండాలి, అట్లయితే పంపించండి, లేకుంటే పంపించద్దు, మీకు ఏమైనా కావాల్సింది ఉంటే స్టడీ సర్టిఫికేట్ అవి వచ్చి ఇప్పించుకోపోండి అనేసి అన్నారు.
పిల్లలు ఏం చదువుతున్నారు మా స్కూల్లో?
యూకేజీ, పాప యూకేజీ అవుతుంది, బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు.
ఏ స్కూల్?
స్వామి వివేకానంద స్కూల్.
మీ పేరేం పేరు?
సోని భవన్.
మీ మీద చెప్పనీకి వాళ్ళకి ఏమన్నా
అబ్జెక్షన్ చెప్పలే పిల్లలకు.
సమాజంలో నువ్వు బయటికి రా, ఏం జరుగుతుందో ఒక స్కూల్ మంచి పేరుంది, ఏ రోజు రాలే. లేదా టెంట్ వేసి ఏమైనా పెట్టారు ఇంకా ఊకే. మీరు ఏదో చెప్పాలి కదా.
మాల వేసుకొని స్కూల్లోకి వస్తే అబ్జెక్షన్ ఏమి మీకు? మాల
వేసుకోరు అట్లా.
వేసుకుంటారు. నువ్వు మాలేసుకున్నావా ఎప్పుడన్నా? ఉండనా నువ్వు జీవితంలో ఎప్పుడన్నా మాలేసుకున్నావా? మళ్ళీ ఎందుకు నీకు
టవల్ వేసుకో కావాలంటే అంతేగాని ఏదైనా టవల్ వేసుకోమని చెప్పు.
తెలియదు మాల. ఉందన్నా, నువ్వు మాలేసుకున్నావా? ఉండప్పా, నువ్వు మాలేసుకున్నావా? అదో నా దానికి ఆన్సర్. మాలేసుకున్నావా ఎప్పుడన్నా?
వేసుకోరా తెలియదా నాకు?
నువ్వు మాలేసుకున్నావా? అవన్నీ మాలతో వస్తారు.
అదే
నువ్వు మాలేసుకోబా, రేపటి నుండి మాలేసుకో. నువ్వు వేసుకో మాల, తెలుస్తుంది మాల పవర్ ఏమో.
ఎక్కడ లేదు అబ్జెక్షన్ చేయడానికి. మీరు అబ్జెక్షన్ చేస్తున్నారంటే ఎట్లయితుంది?
మాల
కలుపుతున్నారు మరి.
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
అమ్మ కొంచెం
వాళ్ళకి ఏం చేస్తే బెటర్ అని కాదు, మీరే చెప్పండి.
అబ్జెక్షన్ చేయొద్దు, అది బెటర్.
మీరు చెప్పాలా?
మళ్ళీ
మళ్ళీ అందరూ ఉండాలి.
మీరు
అదే పాఠశాల నువ్వు చదువుకున్నప్పుడు లేదా? మళ్ళా అప్పుడేమైనా వేరు కూర్చున్నారా?
వాళ్ళకి చెప్పండి అమ్మా, వినండి అమ్మా, రండి అమ్మా, ముందుకు రండి.
నేను ఇన్ని రోజులు మా చదువు అయింది కదా సార్.
టీచర్ను రిమూవ్ చేయమని చెప్పు. బైబుల్ ఆమె టీచర్ను పంపించమని చెప్పు. ఓయమ్మా, ఆయన మాల వేయలేదని ఆయన ఎవడు? ఆయన ఏడా స్కూల్ అది?
అమ్మ, మీకు ఏమన్నా ఇబ్బంది కలిగితే కూడా ఇంతమంది ఉన్నాము, మా అందరి నెంబర్లు కూడా ఇస్తాము. మాకు ఫోన్ చేయండి, మేమందరం మీ దగ్గర వస్తాం.
ఎటువంటి మాల లేకుండా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది.
జై దుర్గా మాతాకు. మొదలైనటువంటి 2వ తేదీ నుంచి భవానీ మాల ధరించినటువంటి భవానీ స్వామి టెక్కలో భరతమాత టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఒక డ్రైవర్ తేజ అనేటువంటి కూతురు, ఇంట్లో నలుగురు ఉంటే భార్య పిల్లలు పాప బాబు నలుగురు ఉంటే నలుగురు కూడా భవానీ మాల వేశారు. భవానీ మాల వేసినప్పటి నుంచి ఈ స్కూల్లోకి రావడానికి అనుమతించలేదు స్కూల్ యాజమాన్యం. స్వామి వివేకానంద స్కూలు SBI కాలనీలో ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం చెప్పడంతో మాకు నిన్న విషయం తెలిసి ఆ కుటుంబ సమేతంగా వాళ్ళు యాజమాన్యంతో మాట్లాడి ఈరోజు నా వాళ్ళతో ఇంకెప్పుడు కానీ అలా మాలధారణ అయ్యప్ప మాల ఎవరు వేసుకున్నప్పుడు మేము అబ్జెక్షన్ చేయమని చెప్పేసి స్కూల్లోకి అనుమతించడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం కూడా గత సంవత్సరం కూడా ఒక జీవో చేసింది. ఎవరే కానీ తాడు కట్టుకున్నారని, పూలు పెట్టుకున్నారని, బొట్టు పెట్టుకున్నారని, మాలధారణ వేశారని స్కూల్లోకి రానియకపోతే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా హెచ్చరించింది. గతంలో కూడా కర్నూలులో అనేక చాలా చోట్ల కూడా ఇలాంటి మాలధారణ వేసినప్పుడు కూడా వ్యతిరేకించడం జరిగింది. ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, స్వాముల నుంచి వ్యతిరేకత వచ్చింది. పోయిన సంవత్సరం కర్నూలులో కూడా జరిగితే ఇలాగే జరిగితే ఆ స్కూల్ ధ్వంసం కూడా చేయడం జరిగింది. కాబట్టి అలాంటి స్థితులు మరి ఎప్పుడు ఏ స్కూళ్ళల్లో కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అట్లాగే అనుకుంటే కేవలము వాళ్ళు స్కూల్ బోర్డు తీసి ఏ మిషనరీ పేరును లేకుంటే ఇంకొక మతం పేరు పెట్టుకొని వాళ్ళకు మాత్రమే పాఠాలు బోధించండి, అంతేకాని అందరికీ స్వామి వివేకానంద అని చెప్పేసి పేరు పెట్టుకొని ఇలా ఒక మతస్థులకు చిన్న చూపు చూడడము, వాళ్ళను చిన్న చూపు చూసి స్కూల్లోకి అనుమతించకపోవడము, ఇది అంత అలంకరణ ప్రాయం అని చెప్పి ఆ విధంగా చెప్పడము. నిన్న ఒక విశ్వ హిందూ పరిషత్తు సందీప్ అనేటువంటి బజరంగల్ ప్రముఖ ఫోన్లో మాట్లాడితే కూడా అతన్ని బెదిరించడం జరిగింది. కాబట్టి ఈరోజు అందుకే మనం ఈరోజు స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలను భవిష్యత్తులో మరి ఎప్పుడు కూడా జరగకూడదని చెప్పేసి ఈ విధంగా మేము మీడియా మిత్రుల ముందు నేను తెలియజేస్తున్నాను.
మీ పేరు, క్యాడర్?
నా పేరు రాంప్రసాద్.